పంజాబ్ టీం యొక్క playing eleven అయితే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. మరి వాళ్ళ ఓపెనర్స్ మరియు టాప్ ఆర్డర్స్ మరియు ఫినిషర్స్గా ఎవరిని పంపిస్తే బాగుంటుందో ఈ వీడియోలో మనం క్లారిటీగా డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. మన పంజాబ్ టీంకి ఎప్పట్లాగానే శ్రేయస్ అయ్యర్ అయితే క్యాప్టెన్సీ చేస్తాడు. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మన పంజాబ్ టీంకి శ్రేయస్ అయ్యర్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. అటు క్యాప్టెన్సీతో ఇటు బ్యాటింగ్లో అయితే ఇరగదీశాడు మన శ్రేయస్ అయ్యర్. ఫైనల్ వరకు అయితే తీసుకువెళ్ళాడు. అసలు మనం క్వాలిఫై అవుతుందో కాదో అనుకున్నాం మన పంజాబ్ టీం అయితే. కొన్ని సంవత్సరాల తర్వాత మన శ్రేయస్ అయ్యర్ అయితే పంజాబ్ టీంని క్వాలిఫై చేపించాడు మరియు ఫైనల్ కూడా తీసుకెళ్ళాడు. కాస్త ఒక రెండు అడుగుల్లో కప్పునైతే కోల్పోయింది మన పంజాబ్ టీం. మరి శ్రేయస్ అయ్యర్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశారని చెప్పాలి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ పంజాబ్ టీంకి అయితే. కేకేఆర్ వాళ్ళు ఎందుకు వదులుకున్నామా అని అనుకుంటున్నారు ఇప్పుడైతే. మరి మన శ్రేయస్ అయ్యర్ అయితే పర్ఫార్మెన్స్కి ఎవరైనా సలాం కొట్టక తప్పదు. మరి కోచ్గా అయితే మన రిక్కీ పాంటింగ్ ఉంటాడు మావా. మరి ఎప్పట్లాగానే మన పంజాబ్ టీంకి అయితే ఓపెనర్స్గా మన ప్రభు సిమ్రన్ సింగ్ మరియు ప్రియాంశ్ ఆర్య అయితే వస్తారు. మరి వీరిద్దరైతే కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తారని చెప్పాలి మన పంజాబ్ టీంకి. ప్రతి మ్యాచ్లో వీళ్ళైతే ఖచ్చితంగా పవర్ ప్లేయర్ రన్స్ అయితే తీసుకువచ్చారు మన పంజాబ్ టీంకి. ప్రభు సిమ్రన్ సింగ్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తాడు మావా, ఇరగదీస్తాడని చెప్పాలి బ్యాటింగ్ అయితే. అతను రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో పంజాబ్ టీం తరఫున పదిహేడు మ్యాచ్లు ఆడి ఐదు వందల నలభై తొమ్మిది పరుగులు చేశాడు. హైయెస్ట్ పరుగులేమో తొంభై ఒకటి చేశాడు మావ. మరి వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి మన ప్రభు సిమ్రన్ సింగ్ అయితే. మరి ఇలాంటి నాకు ఆడినందుకైతే సలాం కొట్టక తప్పదు. ఇక ప్రియాంశ్ ఆర్య కూడా తన డెబ్యూ చేసిన ఐపీఎల్ మ్యాచ్లో మన పంజాబ్ టీంకి అయితే మంచిగా ఆడాడు మావా. ముంబైని అయితే ఉతికి పారేశాడని చెప్పాలి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మన ప్రియాంశ్ ఆర్య. మరి వీళ్ళిద్దరైతే ఓపెనర్స్గా అయితే సెట్ అయిపోయారు మావా. ఎందుకంటే వాళ్ళ బ్యాటింగ్ని వాళ్ళ ఊపుని చూస్తుంటే మంచిగా సెట్ అయిపోయారని నాకైతే అనిపిస్తుంది. వాళ్ళు మళ్ళీ కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ చేస్తూ పవర్ ప్లేలో ఖచ్చితంగా రన్స్ అయితే చేస్తున్నారు. అరవై పైన చేస్తున్నారు మా వీళ్ళిద్దరు బ్యాటర్స్ అయితే.
మరి పాస్ట్లో మన పంజాబ్ ఓపెనర్స్ చూసుకుంటే కనుక దరిద్రంగా పర్ఫార్మెన్స్ చేశారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళైతే పెద్ద మార్పులు చేసి ఈ ఇద్దరు ఆటగాళ్ళని అయితే మంచిగా తీసుకున్నారు. మరి తీసుకున్నందుకు వాళ్ళకైతే ఫలితమే దక్కింది. ఈ ఇద్దరు ఓపెనర్స్ అయితే మంచిగా పర్ఫార్మెన్స్ చేశారు మన పంజాబ్ టీంకి. మరి ఇలాంటి ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక మనలకైతే పవర్ ప్లేలో చాలా అంటే చాలా రన్స్ వచ్చేస్తాయి. ఇక టాప్ ఆర్డర్లో అయితే ఏ బ్యాటర్స్ అయినా మెల్లిగా ఆడుకున్నా పర్వాలేదు మావా. వికెట్లు అయితే ఆపుకోవచ్చు వాళ్ళు లాస్ట్ వరకు. మరి ఇలాంటి ఓపెనర్సే కావాలి ఏ టీంకైనా. మన పంజాబ్ టీంకి అయితే దొరికేశారు, మంచి ఫామ్లో కూడా ఉన్నారు, ఊపులో కూడా ఉన్నారు ఈ ఆటగాళ్ళు అయితే. మరి పంజాబ్ టీం ఓపెనర్స్ అయితే సెట్ అనుకో. ఇక
ఇక వన్ డౌన్ ప్లేయర్ విషయానికి వస్తే కనుక మనోళ్ళు అయితే జాస్ ఇంగ్లీష్ని రిలీజ్ చేశారు. మరి ఎందుకు రిలీజ్ చేశారో నాకైతే అర్థం కావట్లేదు మావా. అతనైతే వన్ డౌన్గా వచ్చి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మన పంజాబ్ టీంకి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో.
మరి మళ్ళీ అతని కోసం అయితే మినీ యాక్షన్లో మన పంజాబ్ వాళ్ళు వెళ్తారని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మన పంజాబ్ టీం దగ్గర రెండు ఓవర్సీస్ స్లాట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. మరి నాకైతే జాస్ ఇంగ్లీష్ కోసం మినీ యాక్షన్లో వెళ్తారని అనిపిస్తుంది మన పంజాబ్ మేనేజ్మెంట్ వాళ్ళు. ఎందుకంటే అతనైతే వన్ డౌన్గా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. మళ్ళీ అతని దగ్గర చాలా అనుభవం కూడా ఉంది. ఒకవేళ జాస్ ఇంగ్లీష్ని తీసుకోకపోతే కనుక మరి వన్ డౌన్గా ఆడడానికి ఎవరున్నారంటే హార్నర్ పన్ను మరియు పైలా అవినాష్. మరి ఇద్దరు ఆటగాళ్ళలో ఒక ఆటగాడిని అయితే వన్ డౌన్ ప్లేయర్గా పంపించాల్సి వస్తుంది మన పంజాబ్ టీం.
ఇక టాప్ ఆర్డర్స్ బ్యాట్స్మెన్స్ విషయానికి వస్తే కనుక మన పంజాబ్ టీం దగ్గర మొదటి ప్లేయర్ వచ్చేసి నేహల్ వధేరా అయితే వస్తాడు టాప్ ఆర్డర్లో. మరి అతనైతే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మావా. పంజాబ్ టీంకి రెండు వేల ఇరవై ఐదులో పదహారు మ్యాచ్లు ఆడి మూడు వందల అరవై తొమ్మిది పరుగులు అయితే చేశాడు. మరి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి టాప్ ఆర్డర్లో నేహల్ వధేరా అయితే. మరి చాలా మ్యాచెస్ అయితే గెలిపించాడు మన పంజాబ్ టీంకి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మరి ఇలాంటి ఆటగాళ్ళు ఉంటే కనుక మన పంజాబ్ టీం అయితే వేరే లెవెల్కి తయారవుతుంది రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి. నేహల్ వాళ్ళిద్దరు నిజంగా అయితే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మావా. మరి నేహల్ వధేరా అయితే ఇలాంటి ఫ్యామిలీ కంటిన్యూ చేస్తే కనుక టాప్ ఆర్డర్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది మన పంజాబ్ టీం దగ్గర. మన నేహల్ వధేరా అయితే టాప్ ఆర్డర్లో మొదటి ప్లేయర్గా అయితే ఖచ్చితంగా వస్తాడు మావా. అతని పర్ఫార్మెన్స్కి పంజాబ్ వాళ్ళు ఖచ్చితంగా పంపించాల్సి వస్తుంది. మళ్ళీ అతను అయితే వేరే లెవెల్ ఫామ్లో ఉన్నాడు కాబట్టి పంపిస్తారని నాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా.
ఇక టాప్ ఆర్డర్లో నెంబర్ టూ పొజిషన్ పేరు వచ్చేసి మన శ్రేయస్ అయ్యర్ సర్పంచ్ సాబ్. మరి అతనైతే ఇలాంటి విధ్వంసం చేశాడో మన అందరికీ తెలిసిందే మావా. మరి శ్రేయస్ అయ్యర్ అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ పంజాబ్ టీం తరఫున మొత్తం పదిహేడు మ్యాచ్లు ఆడి ఆరు వందల నాలుగు పరుగులు చేసి తొంభై ఏడు హైయెస్ట్ స్కోర్ అయితే చేసి తన సత్తా ఏందో చూపెట్టాడు. మరి వేరే లెవెల్ నాకైతే ఆడాడు మన సర్పంచ్ సాబ్ అయితే. విధ్వంసకరమైన బ్యాటింగ్ అయితే చేశాడు. ప్రతి ఒక్క టీంకి చుక్కలు అంటే చుక్కలు చూపెట్టాడు మావా. తన క్యాప్టెన్సీతో తన బ్యాటింగ్తో ఇరగదీసి వీర విధ్వంసం చేశాడని చెప్పాలి పంజాబ్ టీంకి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. చాలా అంటే చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మావా. కేకేఆర్ టీం వాళ్ళు అసలు ఎందుకు వదులుకున్నామా అని అనుకున్నారు. మరి కేకేఆర్ టీంకి అయితే టైటిల్ తెప్పించిన తర్వాత వాళ్ళైతే వదులుకున్నారు. తర్వాత మన పంజాబ్ వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళ కసితోనో దేనితోనో అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేసి ఫైనల్ వరకు అయితే తీసుకెళ్ళాడు మన పంజాబ్ టీంని. కొన్ని సంవత్సరాల తర్వాత పంజాబ్ టీంని క్వాలిఫై చేశారంటే మీరే అర్థం చేసుకోండి మన సర్పంచ్ సాబ్ ఎంత గ్రేటెస్ట్ ప్లేయర్ ఆల్ టైమ్. మరి ఇతనికైతే సలాం కొట్టి గులాం అవ్వక తప్పదు మావా. మరి సర్పంచ్ సాబ్ ఫ్యాన్స్ ఉంటే కనుక కింద శ్రేయస్ అయ్యర్ అని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి మావా. మరి మన శ్రేయస్ అయ్యర్ అయితే క్యాప్టెన్సీలో మరియు బ్యాటింగ్లో అయితే ఎరగదీస్తున్నాడు.
మరి శ్రేయస్ అయ్యర్
ఎంత మంచి ఆటగాడో మనం అర్థం చేసుకోవాలి. ఇండియన్గా అయితే మనం ప్రౌడ్గా ఫీల్ కావాలి మావా. తన క్యాప్టెన్సీకి అయితే సలాం కొట్టక తప్పదని చెప్పాలి. మరి శ్రేయస్ అయ్యర్ కనుక ఇలాంటి ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక రెండు వేల ఇరవై ఐపీఎల్లో కూడా టైటిల్ని తీసుకువెళ్ళిపోవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ అయితే ఒక్క అడుగు దూరంలో ట్రాఫీని అయితే మిస్ అయిపోయాం. కానీ రెండు వేల ఇరవై ఐపీఎల్లో కూడా ఇలాంటి ఫామ్లో కంటిన్యూ చేస్తే కనుక మన శ్రేయస్ అయ్యర్ ఖచ్చితంగా టైటిల్ అయితే వీళ్ళే తీసుకువెళ్ళిపోవచ్చు. మరి ఇక ఫినిషర్స్ విషయానికి వస్తే కనుక మార్కో యన్సన్. మార్కో యన్సన్ కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి బ్యాటింగ్లో. మరి తన హైట్కు తన పర్సనాలిటీకి అయితే మంచి మంచి షాట్స్ అయితే కొట్టాడు మన మార్కో యన్సన్. ఇక మార్కో యన్సన్ తర్వాత శశాంక్ సింగ్ అయితే ఉన్నాడు. మరి ఒక్క వీరుడి కోసం ఎంత చెప్పినా తక్కువే మావా. పంజాబ్ టీంకి అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో వీర విహారం చేశాడని చెప్పాలి. మరి తను రెండు వేల ఇరవై నాలుగులో ఫేమస్ అయిపోయాడు. ఎట్లా అంటే మన పంజాబ్ టీంకి అశుతోష్ శర్మ మరియు శశాంక్ సింగ్ వీళ్ళు ఆడిన ఒక నాకులో అయితే ఫేమస్ అంటే చాలా అంటే చాలా ఘోరంగా ఫేమస్ అయిపోయారు శశాంక్ సింగ్ మరియు అశుతోష్ శర్మ. శశాంక్ సింగ్ అయితే పంజాబ్ టీంకి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మంచి హార్డ్ హిట్టింగ్ అయితే చేశాడు. మరి ఫినిషింగ్ లైనప్లో అయితే మన పంజాబ్ టీంకి సెట్ అయిపోయాడు శశాంక్ సింగ్ అయితే. ఎప్పుడంటే అప్పుడు వచ్చి వీర విహారం చేస్తున్నాడని చెప్పాలి. మరి పంజాబ్ టీంకి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మొత్తం పదిహేడు మ్యాచ్లు ఆడి మూడు వందల యాభై పరుగులు చేసి తన సత్తా ఏందో చూపెట్టాడు. మరి వీరుడి కోసం అయితే అందరూ ఒక ఫైర్ ఎమోషన్ అయితే కింద కామెంట్ చేసేయండి మావా. శశాంక్ సింగ్ అయితే ఇలాంటి ఫామ్ని కంటిన్యూ చేస్తే కనుక ఫినిషింగ్ లైనప్లో చాలా అంటే చాలా హార్డ్ హిట్టింగ్గా తయారైపోతుంది మన పంజాబ్ టీం. మరి ఇతని తర్వాత మార్కో స్టోయినిస్ అయితే మార్కో స్టోయినిస్ అయితే అంత బాగా పర్ఫార్మెన్స్ చేయలేడు మావా, నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. మరి వచ్చి అంత నాకైతే పర్ఫార్మెన్స్ చేయలేడు. మరి చాలా అంటే చాలా ఘోరమైన మ్యాచ్లో ఫెయిల్ అయిపోయిన మ్యాచ్లో అయితే మార్కస్ స్టోయినిస్ అయితే పర్ఫార్మెన్స్ చేయాలి, బట్ పర్ఫార్మెన్స్ అయితే చేయలేకపోయాడు. అతనైతే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేయగలుగుతాడు, ఎందుకంటే అతని దగ్గర అయితే చాలా అంటే చాలా హార్డ్ హిట్టింగ్ పవర్ ఉంటుంది. తన పవర్కి అయితే ఏ బౌలర్ అయినా ఉచ్చపోయించగల సత్తా ఉంది అతని దగ్గర. మరి ఇద్దరు ఆటగాళ్ళు అయితే ఫామ్లో ఉంటే కనుక వేరే లెవెల్గా తయారవుతుంది ఫినిషింగ్ లైనప్ మన పంజాబ్ టీంకి అయితే. మరి వీళ్ళేమవ్వ మన ఫినిషింగ్ లైనప్ అయితే బ్యాటర్స్ అయితే మంచి ఫామ్లో మంచి ఊపులో అయితే ఉన్నారు. పంజాబ్ టీం బ్యాటర్స్ కనుక ఇదే ఫామ్ని కొనసాగిస్తే కనుక నెక్స్ట్ లెవెల్ తయారవుతుంది, స్ట్రాంగ్గా ఉంటే స్ట్రాంగ్గా తయారవుతుంది పంజాబ్ టీం రెండు వేల ఇరవై ఐపీఎల్కి. ఇక బౌలర్స్ విషయానికి వస్తే కనుక ఇక తెలుసుకుందాం అవ్వ. మొదటిగా అయితే మన అర్ష్దీప్ సింగ్ మన అర్ష్దీప్ సింగ్ పాజీ అయితే ఎప్పుడంటే అప్పుడు మన పంజాబ్ టీంకి పర్ఫార్మెన్స్ చేస్తాడు.
ఇక తర్వాత వచ్చేసి ఓంజారి. మరి ఓంజారి అయితే ఐపీఎల్లో మన పంజాబ్ టీంకి రెండు వేల ఇరవై ఐదులో మొత్తం తొమ్మిది మ్యాచ్లు ఆడి నూట అరవై రెండు బాల్స్ వేసి రెండు వందల డెబ్బై తొమ్మిది పరుగులు ఇచ్చి ఎనిమిది వికెట్లు అయితే తీసుకున్నాడు. మరి బాగానే పర్ఫార్మెన్స్ చేస్తాడని చెప్పాలి ఓంజారి అయితే బౌలింగ్లో.
నెక్స్ట్ వచ్చేసి వైశాఖ్ విజయ్ కుమార్. మరి వైశాఖ్ విజయ్ కుమార్ అయితే తన డెబ్యూ చేసిన మ్యాచ్లోనే పంజాబ్ టీంకి అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్పాలి. ఐదు మ్యాచ్లోనే నూట రెండు బాల్స్ వేసి నూట ఎనభై ఒక్క పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసుకొని వేరే లెవెల్ నాకైతే ఆడాడు. మరి అతనైతే లాస్ట్లో ఎంత పెద్ద బ్యాటర్ అయినా ఆపుతున్నాడో తన వైడ్ యార్కర్స్తో. ఆర్ఆర్ బ్యాటర్స్ని ఎలా ముచ్చెమటలు పుట్టించడం మనందరం చూసాం అవ్వ. అంత ప్రెజర్లో కూడా మన వైశాఖ్ విజయ్ కుమార్ అయితే అద్భుతంగా బౌలింగ్ చేశాడు. మరి లాస్ట్లో అయితే మంచిగా ఆడుతున్నాడు, మన పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు వైశాఖ్ విజయ్ కుమార్. అందుకే మన పంజాబ్ టీం అయితే రిటర్న్ చేసుకున్నారు. ఇక మిడిల్ ఆర్డర్లో ఎవరున్నారంటే మార్కస్ స్టోయినిస్ మరియు మార్కో యన్సన్. మరి ఇద్దరు ఆటగాళ్ళు అయితే మిడిల్ ఆర్డర్లో పర్ఫార్మెన్స్ అయితే చేస్తారు బౌలింగ్లో.
ఎందుకంటే వాళ్ళ దగ్గర మంచి పేస్ అండ్ బౌన్స్ ఉంది మావా. వికెట్లు కావాలన్న టైంలో వికెట్ అయితే తీస్తున్నారు. ఇక మార్కో యాన్సన్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు బౌలింగ్లో. తన అద్భుతమైన పేస్ బౌన్సర్స్ అయితే ప్రతి ఒక్క బ్యాటర్ని అయితే ఉచ్చపోయిస్తున్నాడని చెప్పాలి. మరి అలాంటి బౌలింగ్ ఉంటేనే కనుక మన పంజాబ్ టీం అయితే వచ్చే సీజన్లో గట్టిగా తయారవుతుంది. మరి ఇక స్పిన్నర్స్ విషయానికి వస్తే కనుక చాహల్ ఉన్నాడు. చాహల్ మరియు హర్ప్రీత్ బ్రార్, మరి ఇద్దరు ఆటగాళ్ళు అయితే మంచిగా కన్సిస్టెంట్ స్పిన్నింగ్ అయితే వేస్తున్నారు మావా. టర్న్ కూడా ఎక్కువగా లభిస్తుంది కాబట్టి మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ఇద్దరు ఆటగాళ్ళు. చాహల్ అయితే ఒక హ్యాట్రిక్ తీశాడు. మొదట్లో దారుణంగా ఫెయిల్ అయ్యాడు, దాని తర్వాత అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేసి ప్రతి ఒక్క బ్యాటర్ని అయితే ఉచ్చపోయించాడు మావా. మరి అలాంటి స్పిన్నింగ్ చేస్తున్నా కనుక మన పంజాబ్ టీం అయితే స్ట్రాంగ్గా తయారవుతుంది. మరి ఇద్దరు స్పిన్నర్స్ మరియు వీళ్ళ యొక్క బ్యాటింగ్ లైనప్ అయితే ఇదే మావా. మనలో అయితే బ్యాకప్గా ఒక స్పిన్నర్ని మరియు ఒక ఆల్రౌండర్ని మళ్ళీ ఒక టాప్ ఆర్డర్లో ఒక బ్యాట్స్మెన్ని వన్ డౌన్గా అయితే తీసుకోవాలి. మరి ఈ ఆటగాళ్ళని టార్గెట్ చేస్తే కాబట్టి కనుక మన పంజాబ్ టీం అయితే వేరే లెవెల్గా తయారవుతుంది. కప్పును కూడా తీసుకువెళ్ళిపోవచ్చు మా వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తే కనుక. మరి ఇప్పుడు నేను చెప్పిన బ్యాటర్స్ అయితే మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, మంచి ఫామ్లో కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క playing 11 అయితే ఇదే మావా. మరి నెక్స్ట్ వాళ్ళ యొక్క టార్గెట్ ప్లేయర్స్ కావాలనుకుంటే కనుక కింద కామెంట్ చేయండి, మనం ఖచ్చితంగా అయితే వీడియో చేద్దాం. వాళ్ళ యొక్క ప్లేయింగ్ అయితే చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. అందరూ ఫామ్లోనే ఉన్నారు, మంచి ఫామ్లో. మరి నెక్స్ట్ సీజన్కి అయితే ఇలాంటి ఫామ్లోనే ఉంటే కనుక ఫైనల్స్ వరకు ఏంది కప్పుని తీసుకువెళ్ళిపోవచ్చు మన పంజాబ్ టీం. శ్రేయస్ అయ్యర్ ఒక్కరే గట్టిగా ఉన్నాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మరి అతనితో పాటు ఒక ఇద్దరు ముగ్గురు అయితే మంచి ఫామ్లో ఉంటే కనుక తనకు పర్ఫార్మెన్స్ ఇస్తే కనుక శ్రేయస్ అయ్యర్ కప్పుని తీసుకొని వెళ్ళిపోతాడు మావా. మరి పంజాబ్ టీం యొక్క playing 11 ఇదే మావా. మరి పంజాబ్ టీం యొక్క playing 11 అయితే ఇదే మావా. మరి నెక్స్ట్ మీకు పంజాబ్ టీం టార్గెట్ చేసే ఆటగాళ్ళ గురించి కావాలనుకుంటే కనుక కింద పంజాబ్ అని కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. మరి వాళ్ళకైతే నాలుగు స్లాట్స్ అయితే కావాలి. అందులో ఇద్దరు ఓవర్సీస్ మరియు ఇద్దరు ఇండియన్ ఆటగాళ్ళు అయితే కావాలి. ఒక ఆల్రౌండర్ మరియు టాప్ ఆర్డర్ మరియు ఒక స్పిన్నర్ బ్యాకప్ కావాలి, ఒక ఫినిషర్ కూడా కావాలి మన పంజాబ్ టీంకి అయితే. మరి ఎలాంటి ఆటగాళ్ళని తీసుకుంటున్నా నెక్స్ట్ వీడియో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మావా. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద పంజాబ్ టార్గెట్ ప్లేయర్స్ అని కామెంట్ చేసేయండి, నేను ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. లేట్ ఎందుకు మన ఛానల్ని ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పంజాబ్ యొక్క playing 11 అయితే ఇదే కాక.